Andhra andamainatuvanti pradesalu YouTuber. Friends, అందరు బాగున్నారా? మనం చూస్తున్నాం చింతపల్లికి అలాగనే గూడెంకి వెళ్ళేటటువంటి ఆ మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి ఏదైతే ఊబలు అనేటటువంటి గ్రామంలో ఈ యొక్క బ్రిడ్జి కడుతున్నారు ఫ్రెండ్స్. అయితే ఇది నర్సీపట్నం మీదుగా వెళ్ళేటటువంటి రోడ్. మనం చూస్తున్నాం ఎంత భయంకరంగా ఈ యొక్క తుఫాను ప్రభావం వల్ల మొత్తం బ్రిడ్జి మొత్తం కొట్టుకుని వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం కదా, యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ అయితే కాదు, దీన్ని క్లోజ్ చేసి ప్రభుత్వం వాళ్ళు అయితే బ్రిడ్జి ఎలాగో నిర్మించడం జరుగుతుండింది. అయితే ఇక్కడ కడుతుండారు ఈ యొక్క బ్రిడ్జి అనేది. సో ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం అవతల వైపు చూసినట్లయితే అది మొత్తం కొట్టుకుని వెళ్ళిపోయింది, సగం వరకు మొత్తం ఏమీ లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత ఇబ్బందిగా ఉందో ప్రజలందరూ రావడానికి వెళ్ళటానికి. అక్కడ ఉన్నటువంటి మనం చూస్తున్నాం ఇక్కడ చాలా ట్రాక్స్, ఇక్కడ ఉన్నటువంటి చాలా బండ్లు అయితే అక్కడ నిలిపివేయడం అయింది, వాహనములు. ఇంకా మీకు ఫ్రెండ్స్ అవతల నుండి చూపించాలనుకుంటున్నా. అయితే ఇక్కడ చూస్తున్నాం కదా, మొత్తం ఏమీ లేదు బ్రిడ్జి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా ఎంత ఇబ్బందిగా ఉందో, రాకపోకలకి చాలా ఇబ్బందిగా ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి మొత్తం కొట్టుకుని పోయింది ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం. అయితే ఇటువైపు ఈ రూట్ మీద వాహనాలు అయితే రావడం పోవడం జరిగేది, కానీ ఈరోజు చూసినట్లయితే మొత్తం ఉన్నటువంటి వాహనాలన్నీ ఎక్కడో అక్కడే ఆగిపోవడం జరిగింది. అన్న, బాగున్నారా? అన్న, ఎప్పుడు జరిగిందన్న ఇది? అన్న, ఎప్పుడు జరిగింది ఇది? నైటా? ఆహా. అవునా? Okay. Okay friends, thank you. తమ్ముడు, ఎప్పుడు జరిగింది ఇది?
నైట్ జరిగింది.
నైటా?
నైట్ 1 గంట.
Okay, okay, thank you. Okay friends, మీరు చూశారు కదా, అయితే నైట్ అయితే ఇది జరిగింది. సో ఎక్కువ అవుతుంది water. Okay friends, thank you. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటాను. Andhra andamaina pradesalu YouTuber.